వీళ్ళు ఒకే భాష, ఒకే దేశ, ఒకే ధర్మం అంటారు కదా, వీళ్ళకి ఎలా అర్థం అవ్వాలి ఇది? వీళ్ళు పూజల వాడో పట్టు చీర చైనా నుంచి వచ్చింది. మన వాళ్ళు చైనాకు ప్రయాణం చేయకపోతే ఇంకా ఆకలి కట్టుకుని తిరిగేవాళ్ళ వీళ్ళు. Shouldn't we understand that there is so much to learn? ఎన్నో ధర్మాలు వచ్చాయి. ఆ ధర్మంలో ఉన్న గొప్పతనం మనం నేర్చుకోగలిగాం. మన ధర్మంలో ఉన్న దౌర్జన్యాన్ని మనం మార్చుకోగలిగాం because of the exposure. ఒక దిగంతంనే చూసుకుంటూ బ్రతకలేము మనం. ఆ దిగంతాన్ని చేరుకున్న తర్వాత ఇంకో దిగంతం వస్తుంది, ఇంకో దిగంతం. ఎన్ని దిగంతాలు చూస్తావో అంత సుసంపన్నం అవుతాం కదా మనం. మనమందరూ కలిసి ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుని బ్రతకాలి కదా. This is what the Silk Route. భోజనం చూడండి, ఒక బిర్యానీ తినండి మీరు, అందులో కలిసి ఉన్న వైవిధ్యత. ఎక్కడి నుంచి వచ్చింది మసాలాలు, ఎక్కడి నుంచి వచ్చింది ఉల్లిపాయ, ఏ ప్రాంతం నుంచి తెస్తాం రైసు, అవన్నీ కలిపి ఒక వంట చేస్తే ఆ ఘమ ఘమ ఫుడ్, అక్కడ వైవిధ్యం కావాలి మనకు.